ఇవన్నీ టర్కీ టవల్స్ అండి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ వస్తాయి. టర్కీ టవల్ ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి, ఇలా ఉంటుంది సైజ్ అయితే. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ. ఇవన్నీ బాత్ టవల్స్ అండి. ఇవి సింగిల్ పీస్ వచ్చి మనకి నైన్టీ నైన్ రూపీస్. ఫ్లోర్ కుషన్స్ అండి. ఇవి రౌండ్ వస్తుంది, అలాగే స్క్వేర్ కూడా వస్తుంది. ఇవేంటంటే టబ్ చైర్స్ లో బాగుంటాయి. అలాగే దేనికైనా మల్టీ పర్పస్ యూస్ చేయొచ్చు. నైన్టీ నైన్ రూపీస్ లోనే ఉన్నాయి. ఇదైనా స్క్వేర్ అయినా కూడా నైన్టీ నైన్. మనకి ఇక్కడ కలెక్షన్ చూడొచ్చు. ఇదంతా కూడా ఫుల్ గా మనకి స్టాక్ అయితే రెడీగా ఉంది. బెడ్ షీట్స్ కూడా ఆఫర్ లో ఉన్నాయండి. రెండు వందల నలభై తొమ్మిదికి రెండు వస్తాయి. ఒకసారి చూడండి collection. Two forty nine rupees కి టూ బెడ్ షీట్స్. ఇవన్నీ కూడా కలెక్షన్. విండో కర్టన్స్ కూడా ఉన్నాయండి. ఇలా మోడల్స్ వస్తాయి మనకి. Window curtains only ninety nine. ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఎనిమిది రూపాయల దగ్గర నుంచి మల్టీపర్పస్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నేను మోడల్ ఒకటి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి ఎనిమిది రూపాయల దగ్గర నుంచి మూడు వందల రూపాయల వరకు వస్తాయండి. లగేజ్ బ్యాగ్ కూడా వస్తుంది. ఇదైతే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అలాగే ఇది కూడా మనకి కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ లోనే జీన్స్ క్లాత్ తో వచ్చింది. ఇదైతే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ లో ఉంది. లగేజ్ బ్యాగ్ వచ్చి పెద్ద సైజ్ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అవైలబుల్. నాప్కిన్స్ వచ్చేసి రెండు నైన్టీ నైన్ అండి. ఇది కూడా buy one get one offer అన్నమాట. మనకి ఏదైనా రెండు తీసుకోవచ్చు. కలర్స్ అయితే ఉన్నాయి వీటిలో. Buy one get one offer లో ఇవన్నీ కూడా నైన్టీ నైన్ రూపీస్ కి రెండు నాప్కిన్స్. ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా. వీటికి సంబంధించిన ఫుల్ వీడియో కావాలి అంటే మన బెజవాడ సుమక్క ఛానల్లో ఉంది. Please watch and subscribe.